నమస్తే, welcome to hot popcorn debate. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెడుతోంది. దాంతోపాటు రాజకీయంగా సైకోలుగా బిహేవ్ చేసిన వాళ్ళు, రాజకీయ ముసుగులో అవినీతికి పాల్పడిన వాళ్ళు, వీళ్ళ ఆట కట్టిస్తూనే మరొక వైపు అభివృద్ధి చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ, Janasena, భారతీయ జనతా పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం ప్రతిపక్షాలని కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ అభివృద్ధిని అటకెక్కించినటువంటి పరిస్థితి ఉంది. కేవలం దూషణలు, బూతు రాజకీయాలు ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళ ఆట కట్టిస్తూ, వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తూ, మరొక వైపు ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రస్తుతం రాజకీయ యవనిక మీద ఎలాంటి పరిణామాలు కనిపిస్తున్నాయి? ఎందుకంటే పోయినటువంటి పెట్టుబడులు, పరిశ్రమలు కూడా తిరిగి ఆంధ్రప్రదేశ్కు వస్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ పయనం ఎటువైపు ఉందో ఒక్కసారి మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు సీనియర్ జర్నలిస్ట్ వడ్లమాని కనకదుర్గ గారు, అలాగే రాజకీయ సామాజిక ఆర్థిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు కూడా జాయిన్ అయ్యారు. ముందుగా కనకదుర్గ గారు, మీతోనే స్టార్ట్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒకవైపు అరెస్టులు చూస్తున్నాం మేడం. ఎందుకంటే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళు బూతు రాజకీయాలు, అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు అన్నీ జరిగినాయో వాటిని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని అరెస్టులు చేసుకుంటూ, అది కూడా చట్ట ప్రకారంగా చేసుకుంటూ ముందుకు పోతున్నారు. మరోవైపు అభివృద్ధి చూస్తూ ఉన్నాం, రోడ్లు బాగుపడ్డాయి, ప్రజలు చాలా సంతోషంగా కనిపిస్తూ ఉన్నారు. ఎవరైతే దుర్మార్గంగా వ్యవహరించారో వాళ్ళ ఆట కట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోయిన పరిశ్రమలు వస్తున్నాయి, మనం చూస్తున్నాం. రోజు పేపర్ తెరిస్తే అభివృద్ధి కనిపిస్తుంది, అరెస్టులు కూడా కనిపిస్తున్నాయి. ఎలా చూస్తారు ఈ వ్యత్యాసాన్ని?
మీరు చెప్పినట్టుగా అది అవినీతి ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం, ఇది అభివృద్ధి ప్రభుత్వంగా తీసుకోవాలి. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత తెలివిగా అవినీతికి ఆయన పునాదులు వేసుకున్నారంటే, ఆయన ఎప్పుడైతే పాదయాత్ర చేశారో జియోగ్రాఫికల్గా ఎక్కడెక్కడ ఏది దోచుకోవచ్చు ఆయన గమనించింది. అది పాదయాత్రలో ఆయన వినతి పత్రాలు స్వీకరించారని మీరు అనుకుంటున్నారు. అంటే ప్రజలకు ఏదో మంచి చేయాలనుకుంటున్నారు, ప్రతి నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం ఉంది ఆ కష్టం తీరుస్తారని మీరు అనుకుంటే, ఆయన చాలా తెలివిగా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి సంపదలు, ఖనిజ సంపద కావచ్చు, లేకపోతే మైనింగ్ అంటే ఇప్పుడు మైనింగే మనం చెప్పుకున్నది, తర్వాత ఇప్పుడు ఎర్రచందనం కావచ్చు, ఇట్లా అంటే ఆయా ప్రాంతాల్లో ఉండే వాటిని ఎలా దోచుకోవాలి అనే దాని మీద ఒక మంచి స్కెచ్ వేసుకుని దానికి తగ్గట్టుగా ఆయన పదవిలోకి రాగానే సలహాదారులను పెట్టుకుని ఈరోజు అరెస్ట్ అవుతున్న వాళ్ళందరూ ఎవరండి? A1లో అవుతున్నారా? కాదుగా, సెకండ్ గ్రేడ్ వాళ్ళే అవుతున్నారు. అంటే ఇప్పుడు ఫస్ట్ A1 ఉంటే సెకండ్ A2. A2 అంటే మీరు మళ్ళీ Vijayasai Reddy అనుకోకండి. Vijayasai Reddy is very intelligent. ఇప్పుడు మీరు ఏదైతే మద్యం స్కామ్ అన్నారో మద్యం స్కామ్ గురించి ముందే తెలుసు కాబట్టి ఈ అంటే దుబాయ్కి ఇవాళ 4,000 కోట్ల నిన్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పింది. ఆయనకు ముందే ఇవన్నీ తెలుసు కాబట్టి ఆయన చాలా తెలివిగా తన రాజ్యసభ సభ్యత్వానికి కావచ్చు, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేసి చాలా తెలివిగా తప్పుకున్నారు.
అంటే మొత్తం నాకు తెలిసిన విషయాలు నన్ను అప్రోచ్ అయ్యి విచారణలో నా గురించి ఏమన్నా చెప్తే కనుక, నన్ను బ్యాడ్ చేసే ప్రయత్నం చేస్తే కనుక ఈ స్కామ్లన్నీ కూడా నాకు తెలిసినవన్నీ చెప్పేస్తా అని చెప్పి మొన్ననే చెప్పారు ఆయన Vijayasai Reddy.
అదే చెప్తున్నా, అందుకనే ఆయన అన్నీ తెలివిగా ఆయన మీదకి రాకుండా, మట్టి ఆయన చేతులకు అంటుకోకుండా ఆయన దులిపేసుకుని ఇప్పుడు బెదిరింపులకు దిగాడు ఆయన. అయితే ఈరోజు అరెస్ట్ అవుతున్న వాళ్ళందరూ కూడా కేడర్లో నెంబర్ 2గానో లేకపోతే ఇంకా థర్డ్ స్టేజ్లో ఉన్న వాళ్ళే అరెస్ట్ అవుతున్నారు.
ఓకే.
అసలు వాళ్ళు ఎవరు అరెస్ట్ అవ్వలేదు, మీరు గమనించండి. ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా మీ అసలు వాళ్ళంటే ఒక ఎవరు జగన్మోహన్ రెడ్డి, ఓ సజ్జల రామకృష్ణారెడ్డి, ఉండుంటే Vijayasai Reddy, వీళ్ళందరూ కదా.
అంటే నెక్స్ట్ అసలు వాళ్ళంటే ఎవరని మీ ఉద్దేశం?
ఇప్పుడు మిథున్ రెడ్డి వాళ్ళ నాన్నగారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ పెద్దవాళ్ళు ఎవరు అవ్వట్లే, మీరు గమనించండి. ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు కూడా వల్లభనేని వంశీ లాంటి అందగాళ్ళు అయ్యారు, తర్వాత పోసాని కృష్ణమురళి లాంటి నోరు పడేసుకున్న వాళ్ళు అయ్యారు, అలాగే బోరుగడ్డ కూడా నోరు పడేసుకున్నాడు కదా, మామూలుగా పడేసుకోవాలి.
ఓకే.
మీరు ఆ వీడియోలు ఇప్పుడు విన్నారంటే అసలు ఇలా కూడా మాట్లాడచ్చా ఒక మనిషి ఇంత నీచంగా అనిపిస్తుంది మీకు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ ఓ పక్క జరుగుతూ ఉంటాయి, జరిగాయి. ఇప్పుడు ఈ అరెస్టులన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏం చేయట్లా, పోలీసు శాఖ తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది, చట్టపరంగా జరుగుతున్నాయి ఇందాక మీరు చెప్పినట్టుగా. ఈ చట్టపరంగా జరిగేదానికిను కూటమికి సంబంధం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, అభివృద్ధి అనేది గత ప్రభుత్వ హయాంలో ఏదైతే అభివృద్ధి లేదో, బటన్లోకి మనం చూసాం, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక బహిరంగ లేఖ రాసినప్పుడు మీరేంటి సార్ మీరు ప్రచారం చేసుకోవట్లేదు, చంద్రబాబు నాయుడు గారిని అడిగారు కదా ఆయన. ఇదే గత ప్రభుత్వం అయితే ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి ఒక పెద్ద బటన్ పెట్టి వాళ్ళు ప్రచారం చేసుకుని ఉండేవాళ్ళు. మీరు ఇంత బకాయిలు తీరుస్తూ, ఇంత మాకు మంచి చేస్తూ, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తూ, మిగతా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మీరు ఎందుకు చేసుకోవట్లేదని ప్రశ్నించారు. That is true. వీళ్ళు ఏంటంటే కామ్గా అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
ఓకే.
ఎక్కడికక్కడ ఇందాక మీరు అన్నట్టుగా రోడ్లు వేసుకుంటూ వెళ్తున్నారు. ఈ రోడ్లు వేయడం మీద మీరు ఈ మధ్యన చూసారో లేదో, నిన్ననో మొన్ననో ఒక వీడియో వచ్చింది సోషల్ మీడియాలో. అంటే వైసీపీకి అనుకూలంగా మాట్లాడే ఒక జర్నలిస్టు గత ప్రభుత్వం అంట వాళ్ళు చేసిన మంచి పని చెప్పుకోలేదుట, వాళ్ళు ప్రచారం చేసుకోలేదుట, వాళ్ళు రోడ్లు వేశారట, గుంతలు పూడ్చారట ఆయన చెప్పాడు.
అంటే మంచి చేస్తే కదా చెప్పుకోవడానికి.
అంటే కాదు కాదు, ఆయన చెప్పేదానికి కింద మామూలుగా కమెంట్లు పెట్టలేదు ప్రజలు, అంటే మామూలుగా తిట్టలేదు అది.
<laughs>
అందుకని అది యాక్చువల్గా చేయకుండా చేసుకున్నాం అని చెప్పుకోవడం ఆ ప్రభుత్వం గొప్పతనం అయితే, ఎన్ని చేసినా చెప్పుకోకపోవడం ఈ ప్రభుత్వం గొప్పతనం.
ఓకే.
కాబట్టి ఇవాళ అభివృద్ధి పదంలో దూసుకుపోతోంది ఏది కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా యువనేతనాలో ఏమనాలో యువ సారథనాలో లోకేష్ గారి హయాంలో అంటే ఆయన కూడా నిశ్శబ్దంగా చాలా మంచి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఆయన red book రాజ్యాంగం అంటున్నారు, కానీ red book రాజ్యాంగం ఎక్కడుందండి, ఎందుకు ఉంటుంది?
ఓకే.
ఇప్పుడు ఈ అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరితోటైనా విభేదాలు ఉన్నాయా ఎవరికి? లోకేష్ గారికి లేవు కదా. సంబంధం ఉందా?
లేదు.
లేదు. ఆయనకి ఎవరితో ఉంటుంది? ఉంటే ఆయన యువగళం పాదయాత్రలో ఆయనకు అడ్డుపడ్డ వాళ్ళ మీద ఉండొచ్చు, లేదు తన కుటుంబ సభ్యులను దూషించిన వాళ్ళ మీద ఉండొచ్చు, లేకపోతే తన నాన్నగారిని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద ఉండొచ్చు, తన నాన్నగారిని అరెస్ట్ చేయించిన వాళ్ళ మీద ఉండొచ్చు.
ఓకే.
కానీ వాళ్ళు ఎవరు అరెస్ట్ కాల.
యా, మధుసూదన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. మధు గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో ఫైనాన్స్ బిల్లు మీద చర్చ సందర్భంగా ఈ మద్యం కుంభకోణం గురించి చాలా స్పష్టంగా గతంలో ఏం జరిగిందో ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత అమిత్ షా గారే పిలిపించుకుని మాట్లాడారు, అసలు ఏం జరిగింది, ఒక నివేదిక ఇవ్వండి, మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి, ఆల్రెడీ మీ సిఐడి దర్యాప్తు చేసింది కదా ఈ మద్యం స్కామ్ గురించి అని వివరాలు ఆయన పిలిపించుకుని మరీ తీసుకున్నారు. అమిత్ షా గారే నిర్ఘాంతపోయారంట. వేల కోట్ల రూపాయలు దేశాన్ని దాటించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కేంద్రం రంగంలోకి దిగే అవకాశం ఏ మేరకు ఉంది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఎందుకంటే అంత పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది కాబట్టి ఎంటర్ అయిన తర్వాత ఎలాంటి వాస్తవాలు వెల్లడయ్యే అవకాశం ఉంది?
ఒక చిన్న డ్రాప్ లాంటి ఓషన్లో ఒక చిన్న డ్రాప్ లాంటి ఢిల్లీ మద్య కుంభకోణం మీద దర్యాప్తు చేసినటువంటి గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ప్రాథమిక నివేదిక 18,860 కోట్ల 15 లక్షల దోపిడీ జరిగింది అని ప్రాథమిక దర్యాప్తులు తేలింది. సిఐడి దర్యాప్తు చేసినటువంటి దాంట్లో 18,860 కోట్ల 15 లక్షల రూపాయలు దోపిడీ జరిగిందని చెప్పింది. ఇది ఒక్క పాయింట్ మీద ఇమ్మీడియట్గా ఎంక్వైరీ దిగే, అంటే ఇది PMLA చట్టం కింద వస్తుంది, Prevention of money laundering act కింద వస్తుంది, PMLA act కింద, prevention of money laundering act కింద వస్తుంది.
laundering.
సో ఈ మనీ లాండరింగ్ యాక్ట్ ఇది జరిగింది అనే సంగతి స్పష్టంగా అమిత్ షా గారికి తెలుసు. అంటే ఇంత మనీ మ్యానిపులేట్ జరుగుతున్నప్పుడు ఇదంతా కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రికి, ఆనాటి గృహమంత్రికి తెలియకుండా జరిగిందని అంటే చెవిలో ఎవరికన్నా ఖాళీ పవర్ పువ్వు పెట్టుకున్నాడు చెప్పమని చెప్పు. ఇదంతా నాటి కేంద్ర ప్రభుత్వానికి తెలిసే జరిగింది. ఈరోజు ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎంపీల మాట వినాల్సి. ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గతంలో యువజన శ్రామిక రైతు పార్టీ తరఫున నరసరావుపేట ఎంపీగా ఉన్నాడు ఆనాడు. ఇప్పుడు నేడు పార్టీ వేరైంది, నేడు తెలుగుదేశం పార్టీ కూటమి ఎంపీగా ఉన్నాడు లావు శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషిస్తున్నాడు. కూటమిలో పార్లమెంటు నాయకుడు ఆయనే. శ్రీకృష్ణదేవరాయలు ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంటరీ రిప్రజెంటేటివ్ ఆయన. సో ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిండు, 4,000 కోట్లు దేశం సరిహద్దులు దాటిపోయినాయి, 2,000 కోట్లు దుబాయ్కి పోయినాయి, 2,000 కోట్లు ఆఫ్రికా దేశాలకు పోయినాయి అని టోటల్ ఎవిడెన్స్తో సహా అమిత్ షాకి ఇచ్చారు.
హైదరాబాద్ కంపెనీ పేరుతో జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీ, ఆ పేరు మీద ఎన్ సునీల్ రెడ్డి అనే వ్యక్తి పంపించాడు, పేర్లతో సహా చెప్తున్నాడు ఆయన.
ఎస్ ఎన్ కాదు, ఎస్ సునీల్ రెడ్డి. ఎస్ ఈ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి అంతా వాళ్ళ కుటుంబీకులే, బయట వాళ్ళేం కాదు. నేనంటుండేది ఏంటంటే వీళ్ళు కూటమి వాళ్ళు ప్రాథమిక నివేదిక వచ్చింది 18,860 కోట్ల 15 లక్షలు కాదు. నేను గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి నేనే మొట్టమొదటి చెప్తున్నా, 31,500 కోట్ల రూపాయలు స్కామ్ ఇది. మీరు దర్యాప్తు చేయండి, సరైన వేలో దర్యాప్తు చేస్తే టోటల్ మొత్తం ఈ యొక్క స్కామ్ వాల్యూ ఏంటంటే 31,500 కోట్ల రూపాయలు ఒక్క మద్యం స్కామే. శాండ్ స్కామ్ నేను చెప్పలా.
మీరు ఇంతకుముందు చెప్పారు మధుసూదన్ రెడ్డి గారు, ఇది ఇక్కడ గతంలో ఏం జరిగింది, ఎంత స్కామ్ జరిగింది, ఎట్లా దోచేశారు, ఇవన్నీ ప్రధాని మోదీకి హోంమంత్రి అమిత్ షాకి తెలియంది కాదు, వాళ్ళకి తెలిసే జరిగిందని చెప్పి ఇంతకుముందు అన్నారు. ఇప్పుడు ఆయన అధికారంలో జగన్మోహన్ లేడు, ఇప్పుడు ఆయనతో అవసరం కూడా లేదు. ఇప్పుడన్నా నిష్పక్షపాతంగా విచారణ చేసే పరిస్థితి ఉందా?
అంటే ఇది అలా ఉంది అని ఎవరన్నా భ్రమల్లో ఉంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ రాజకీయ అవినీతిని మనము వెలికి తీయాలంటే నేను ఒక 6 కుంభకోణాల గురించి చెప్తా. 6, ఎక్కువ కూడా చెప్పను, చాలా ఉన్నాయి అనుకో, పెద్ద పెద్ద ఒక 6 చెప్తాను. వాటిల్లో విజయమాల్యా కుంభకోణం వచ్చి 14,132 కోట్లు విజయమాల్యా కుంభకోణం. తర్వాత నీరవ్ మోడీ కుంభకోణం వచ్చి 1053 కోట్లు. మోహిల్ చోక్సీ కుంభకోణం, మోహిల్ చోక్సీ కుంభకోణం అంటారు,
మెహుల్ చోక్సీ.
2,696 కోట్లు. తర్వాత రోజ్ వ్యాలీ చిట్టుపండు కుంభకోణం, కలకత్తా రోజ్ వ్యాలీ చిట్టుపండు కుంభకోణం, ఇది 32 లక్షల మంది ఇన్వెస్టర్లు ఉండేటటువంటి ఒక చిట్టుపండు కుంభకోణం, దాదాపుగా ఇది ఒక 450 కోట్లు.
ఓకే.
దాని తర్వాత భూషణ్ పవర్ అండ్ స్టీల్ కుంభకోణం ఒకటి ఉంది, భూషణ్ స్టీల్ అండ్ పవర్ కుంభకోణం 4,025 కోట్లు. అగ్రిగోల్డ్ కుంభకోణం 3,339 కోట్లు. 3,000 339 కోట్లు ఏమైపోయింది నీ కుంభకోణాల? బయట బండియా వచ్చినాయా డబ్బులన్నీ రిటర్న్ బ్యాక్?
కొంతమంది విదేశాల్లో సెటిల్ అయిపోయారు కదా హాయిగా.
హాయిగా లండన్కి పోయి 1000 కోట్లు డిపాజిట్ కడితే లండన్ ప్రపంచ దొంగనా కొడకలకు స్వర్గధామం లండన్, ప్రపంచ దొంగల అడ్డా లండన్. ఆడ ఒక 100 కోట్లు 1000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే వాడు ఇంకే దేశానికి ఈడు, ఆడ రాజులాగా బతికేయచ్చు. విజయమాల్య ఆడనే ఉండగా ప్రపంచ దొంగలకు అడ్డా లండన్. ఆడ ఒక 100 కోట్లు 1000 కోట్లు ఇన్వెస్ట్ చేసేస్తే ఆ దేశ పౌరుడిగా డిక్లేర్ చేసేస్తాడు, ఆడు ఉండిపోతాడు అనమాట. ఇప్పుడు పదే పదే జగన్మోహన్ రెడ్డి లండన్ ఎందుకు పోతున్నాడు? అందుకే పోతున్నాడు.
అదే వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారంట కదా.
లండన్కి పోయేది ఏంటంటే అతను అటు సెటిల్ అవ్వటానికి. ఇవన్నీ రేపు కానీ కన్విక్షన్ వచ్చిందంటే అర్ధరాత్రి అర్ధరాత్రి ఫ్లైట్ వేసుకొని చెక్ వేసిపోయినా ఆశ్చర్యపోబడలే. సేఫ్టీగానే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మిడ్ నైట్ చెక్ చేసినా ఎవరు ఆశ్చర్యపోరు. అప్పుడు మోడీ ఏం చేయలేడు, అమిత్ షా ఏం చేయలేడు, red book కూడా ఏం చేయలేదు. వాడు నైట్ నైట్కి చెక్ చేసిండు అనుకో స్పెషల్ పేట.
ఇక్కడ మాకు 40% ఓట్ షేర్ ఉంది, ఇక్కడ మాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రజల తరపున నేను పోరాడుతున్నా అటు జనంలోకి వచ్చి మాట్లాడుతున్న వ్యక్తి అర్ధరాత్రి వెళ్ళిపోయే పరిస్థితి ఉందా?
మరి స్వామి చాలామంది పోయారు, ఈడిపోవటం ఏంది పెద్ద లెక్క? నా కోసం పెట్టుకున్న పార్టీ అది, ప్రజల కోసం పెట్టిందే దేశం కోసం పెట్టిన పార్టీయా? నా కోసం నేను పెట్టుకున్న పార్టీ అది, నేనే పోతానన్నప్పుడు జంప్ అంతే. అందువల్ల ఏంటంటే ఇదంతా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అమిత్ షాకి తెలియకుండా జరిగిందేం కాదు. ఇప్పుడు వాళ్ళ నీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలి, ఇప్పుడు నిరూపించుకోవాలి అనేది వెయిట్ అండ్ సీ, కాలమే నిర్ణయిస్తుంది.
అదే వాళ్ళు నిరూపించుకుంటారా లేదా ఏంటి మీ అనాలిసిస్? ఏం చెప్పలేమంటారు?
చెప్పలేము. నేనైతే అంటే గతంలో జరిగినటువంటి దాన్ని ఇప్పుడు చిన్నది కాదు కదా, ఒక రాష్ట్ర ప్రభుత్వమే దర్యాప్తు చేపించి ప్రాథమిక అంచనాకు వచ్చింది 18,860 కోట్ల 15 లక్షలు లెక్కర్లో దోపిడీ జరిగింది అని. దీన్ని ఇంకా లోతుగా దర్యాప్తు చేసేస్తే నేను చెప్పిన ఫిగర్కి వచ్చేస్తారు 31,500 కోట్లకి.
ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలే దీన్ని నిగ్గు తేల్చాలండి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో సిఐడి కానీ ఏదైనా చేస్తే ఇది సిఐడి ఎవరి దగ్గర పనిచేస్తుంది? చంద్రబాబు నాయుడు. ఇక్కడున్న పోలీసులు ఎవరి కోసం పనిచేస్తున్నారు? చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఇదే ఎత్తుకునే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి. సో కేంద్ర దర్యాప్తు సంస్థలు చేస్తే
ఇప్పుడు ఏం చెప్పాడు 2019 ముందు ఏం చెప్పాడు ఒలీ గారు? మద్యాన్ని 4 సంవత్సరాలు పూర్తిగా తీసేయాలన్న కసి నాలో ఉందంటూ 2019 ముందు చెప్పిండా లేదా? మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధం చేస్తానని చెప్పి ఏం చేసిండు?
అంటే పేదవాళ్ళకు మద్యం దొరకకుండా రేట్లు పెంచుతాం అన్నాడు.
కాదు, మద్యపానం సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చేశాడా?
నిషేధం చేస్తా అన్నాడు, చేయలేదు.
అందువల్ల ఏంటంటే ఇది ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్రానికి ఉండే హక్కులు రాష్ట్రానికి ఉంటాయి, కేంద్రానికి ఉండే హక్కులు రాష్ట్రానికి. భయపడతా ఉంటే వాడు భయపెడతానే ఉంటాడు. దొరికినోడు దొరికినట్టు బొక్కలు వేసేయమని చెప్తున్నా నేను. అవినీతి ఊబిలో రొచ్చులో ఇరుక్కోబోయిన ప్రతి ఒక్కడిని వేయండి.
ఓకే
రెండో మాట కూడా చెప్తున్నాను, ఇక్కడ రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించి వసూలు చేయండి. కొమ్మినేని శ్రీనివాసరావు తిన్న డబ్బుల్ని కక్కించండి. తర్వాత జర్నలిస్టు ముసుగేసుకున్న విజయబాబు తిన్న డబ్బుల్ని కక్కించండి. ఎవడు అడ్డుపడుతుండే వీళ్ళని? దేవులపల్లి అమర్ని అరెస్ట్ చేసి రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి ఎందుకు వసూలు చేయటం లేదు? అదేవిధంగా మన సజ్జల రామకృష్ణారెడ్డి పెద్ద మొత్తాయిదు టోల్గేట్ రెడ్డి అంటాడు వాడిని, మిల్లెట్ రెడ్డి అని పిలుస్తారు. ఈ పెద్ద మొత్తాయిదు తిన్న డబ్బుల్ని ఎందుకు కక్కియటం లేదు? సాక్షి పేపర్ దోచుకున్నటువంటి 574 కోట్ల రూపాయలు ఎందుకు రిటర్న్ చేయటం లేదు, గుంజకు రావడం లేదు?
okay okay
ఇప్పుడు ఇవన్నీ 70 కోట్లు ఒక్క నెలకి నష్టం వస్తా సాక్షి పేపర్ ఎలా నడిపిస్తుండో దొరికిపోతే? ఎవడన్నా ఒక నెల నడిపిస్తాడు, 2 నెలలు నడిపిస్తాడు, 3 నెలలు నడిపిస్తాడు. సాక్షి మీడియాకి ప్రతి నెలకి నష్టం 70 కోట్లు. How it is run, ఎలా నడుస్తుంది ఆ ఛానల్? అంటే ఈ అవినీతి సొమ్ము చేసిన డబ్బులతోనే జీతాలు ఇస్తున్నారు. నెలకి 70 కోట్లు నష్టం సాక్షి మీడియాకి ఎట్ట నడిపిస్తారు నాకు చెప్పమనండి. ఏ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చారు? అందులో ఈడీ దర్యాప్తు, సిబిఐ ఈడీ అటాచ్మెంట్లో ఉన్న సంస్థని నెలకి 70 కోట్లు నష్టం వస్తూ ఉంటే ఎలా నడిపిస్తున్నారు? ప్రాఫిట్ లాస్ అకౌంట్ చూసుకోండి. ఆర్ఓసిలో 3 నెలలకు ఒకసారి ప్రాఫిట్ లాస్ అకౌంట్ ఇవ్వాలి సాక్షి మీడియా. ఆ ప్రాఫిట్ లాస్ అకౌంట్ మీద కూడా ఆర్ఓసి రంగంలోకి దిగి, ఈడీ రంగంలోకి దిగి, ఇన్కమ్ ట్యాక్స్ రంగంలోకి దిగితే ఈ భాగోతం అంతా బట్టబయలు అవుతుంది. సాక్షి మీడియాకి నెలకి 70 కోట్లు నష్టం. ఈ నష్టంతో కంపెనీ ఎలా నడిపిస్తారు నాకు చెప్పండి? డబ్బులు యాడ్ నుంచి వస్తుండే వీళ్ళకి.
okay
అందులో ఈడీ అటాచ్మెంట్ ఉన్నటువంటి దాన్ని ఎలా రన్ చేస్తున్నారు? ఎవడ స్వార్థం కోసం ఎవడన్నా నడిపిస్తాడా? ఈ వరకు ఇంకోడు ఎవడైతే లాకౌట్ ఇచ్చేవాడు, 3 నెలల జీతాలు ఇచ్చేసి వెళ్ళిపోండ్రా బాబు అని ఎత్తిపోతల పథకం కింద ఎత్తేసేవాడు. ఎలా నడుస్తుంది? అవినీతి సొమ్ముతోనే నడుస్తుంది.
okay. So Kanakadurga గారు, ఇంతకుముందు మధు గారు చెప్పినట్టు కేంద్ర దర్యాప్తు సంస్థలు చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఇప్పుడు ఏవైతే ఆయన సాక్షి మీడియా గురించి చెప్పడం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ బండారం కూడా మొత్తం బయట పెట్టాలని చెప్తున్నారు. అంటే దర్యాప్తు సంస్థలు ఎంటర్ అయ్యి నిజాలు నిగ్గు తేల్చే విషయంలో ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్న పరిస్థితి ఉంది?
ఇప్పుడు ఇదే బీజేపీ కేజ్రీవాల్ విషయంలో ఏం చేసిందండి?
లోపలేసారుగా.
ముఖ్యమంత్రిగా ఉండగా లోపలేశారుగా. ఇవాళ స్టాలిన్ ఏమయ్యాడండి? మద్యం కుంభకోణంలో ఇరుక్కున్నారా? తమిళనాడు కూడా మద్యం కుంభకోణంలో ఉంది. అదేవిధంగా కవిత గారిని వేయగలిగారుగా, ఎందుకు వేశారు? మరి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎందుకు వీళ్ళు అలసత్వం వహించారు? వీళ్ళకి తెలియకుండా ఏదైనా జరిగిందా గత 5 ఏళ్లలో?
వైఎస్ఆర్సీపీ చేస్తున్న అరాచకాలు కావచ్చు, అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, బీజేపీకి తెలియకుండానే జరిగాయి. ఇప్పుడు డిజిటల్ అనేది ప్రపంచం అంతా చేయాలి. ముఖ్యంగా భారతదేశంలో ఒక కుగ్రామంలో ఒక పువ్వులు అమ్ముకునే అమ్మాయి కూడా డిజిటల్ వాడింది. కుగ్రామంలో ఒక ఫారిన్ నుంచి ఒక ఆవిడ వచ్చి, ఢిల్లీ వచ్చి ఆవిడ ఆశ్చర్యపోయింది, ఏంటి ఇక్కడ అందరూ డిజిటల్ వాడుతున్నారు, నేను ఒక కొబ్బరి బొండం తాగడానికి వెళ్తే డిజిటల్ వాడుతున్నారు, కూరగాయ కొనడానికి వెళ్తే డిజిటల్ వాడుతున్నారు, పళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తే డిజిటల్ వాడుతున్నారు. She was astonished. ఆవిడ పేరు మర్చిపోయాను నేను. అటువంటిది ఎందుకు మీరు అలసత్వం వహించారు వైఎస్ఆర్సీపీ విషయంలో? మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని మీరు శాసించలేకపోయారు? నువ్వెందుకు డిజిటల్ వాడటం లేదు? మద్యం కుంభకోణంలో ఈరోజు ఇంత జరిగిందంటే బీజేపీకి తెలిసే జరిగాక, అంటే బీజేపీ నోరెత్తకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఆటలు 5 ఏళ్ళు సాగాయి. అంటే ఇంతమంది మహిళల పుస్తెలతాళ్ళు తెగిపోయి, ఇంతమంది మగవాళ్ళు రకరకాల వ్యాధులకు గురై చచ్చిపోయి, వాళ్ళు ఇచ్చిన నాసిరకం మద్యం వల్ల. అసలు ఇలాంటి బ్రాండ్స్ ఉన్నప్పుడు అసలు అంటే కేంద్రం దృష్టి పెట్టాలి కదండి. ఇప్పుడు మీరు రాష్ట్రాల మీద జిఎస్టీ ఇవ్వలేదు మాకు, అయితే మీరు ఫలానా దానికి ట్యాక్స్ కట్టాలని చెప్తున్నారు కదా, మీకు ఆదాయం కావాల్సినప్పుడు మీరు వాటి మీద దృష్టి పెడుతున్నారు కదా, మరి ప్రజల బాధ్యత కూడా కేంద్రానికి ఉంటుంది కదా. When you are taking tax from a state, you have every right. మీరు అసలు మీ బాధ్యత అది, it is your responsibility to look after the state. అసలు ఏం జరుగుతోంది, ఎందుకు అవినీతి జరుగుతోంది, అసలు వీళ్ళ మద్యం ఏం బాటిల్, ఏ ఇక్కడ లేరా బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా, సోము వీర్రాజు లాంటి వాళ్ళు ఉన్నారు కదండి, మరి మద్యం కుంభకోణం గురించి చెప్పాలి కదా వాళ్ళు. ఈరోజు ఎమ్మెల్సీ పదవి తీసేసుకోవడం కాదు కదా.
దేశ అత్యున్నత న్యాయస్థానం ఏం చెప్పిందంటే, కిరాయి హంతకుల కంటే కూడా ప్రభుత్వ రాజకీయ పార్టీల ఆధిపత్య శక్తుల అవినీతే సమాజానికి ప్రమాదకరమైంది సర్వోన్నత న్యాయస్థానం అన్నది.
ఓకే.
ఎంత పెద్ద మాట వాడిందో చూడండి. కిరాయి హంతకుల కంటే కూడా ప్రభుత్వ రాజకీయ పార్టీల ఆధిపత్య శక్తుల అవినీతి సమాజానికి ప్రమాదకరమైందని నా మాట కాదు, సర్వోన్నత న్యాయస్థానం అన్న మాట అంటున్నాను అన్నమాట. ఇటువంటప్పుడు మనం ఏం చేయాలా? ఇవన్నీ కూడా ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి గారు, రాష్ట్రంలో ఒకవైపు అవినీతి పొరుల భర్తం పడుతూ, కాలకేయ ముఠ ఈ మిడతల దండు భర్తం పడుతూ ఈరోజు అమరావతిని పరుగులు పట్టిస్తున్నారు.
పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ప్రారంభ దశకు వచ్చేస్తుంది.
అవును.
తర్వాత బందర్ పోర్ట్ అయితేనేమి, మూలాపేట పోర్ట్ అయితేనేమి, రిలయన్స్ బయోప్లాంట్ కనిగిరి దగ్గర అయితేనేమి, బైపాస్ రోడ్లు అయితేనేమి, నాశనం అయిపోయిన రోడ్లు బాగు చేసుకోవటం అయితేనేమి, వివిధ రైల్వే ప్రాజెక్టులు తెచ్చుకోవటం అయితేనేమి, తర్వాత ఇండస్ట్రియల్ క్యారిడార్లు ఏర్పాటు చేసుకోవటం, కొప్పర్తి రాయలసీమలో కొప్పర్తి అండ్ ఓరకొల్లు కర్నూలు జిల్లాలో. తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయాలు అయితేనేమి, సోలార్ ప్రాజెక్టులు అంటే ఇక్కడ పునరుత్పాదక విద్యుత్ శక్తిలో సోలార్ ప్రాజెక్టుల విషయాలు అయితేనేమి, ఒకవైపు సంక్షేమ వారధులుగా రథసారథులుగా సంక్షేమం చేసుకుంటూ మరోవైపు అభివృద్ధి వైపు అడుగులు వేసుకుంటూ పరుగులు తీపించుకుంటూ పోతా ఉన్నారనమాట. ఎట్ the same time ఏంటంటే ఇటువంటి ఏదైతే దోచేసినటువంటి దోపిడీలు దొంగల ముఠా ఏదైతే ఉందో, ఈ కలికాల కాలకేయుల ముఠా ఏదైతే ఉందో వీళ్ళ భర్తం పెట్టమని ప్రజలు కోరుకుంటున్నారు. వాళ్ళు దోచిన డబ్బు తీసి సంగటి దీని ఇదికి తెమ్మంటాడు. విజయ్ బాబు గాడికి ఏం పని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో? కొమ్మినేని శ్రీనివాసరావు అనే ఏం పని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో? తర్వాత నేనే ఇదే ఈ అమర్బాబు వాడికి ఏం పని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో? వీళ్ళు ఎవరంతే మిడతల దండంతాను. ఎలా 1200 మంది డబ్బులు ఎన్ని తినేసి ఉంటారో ఊహించుకోండి ఒకసారి. 1200 మంది ఆ డబ్బంతా రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేస్తే ఏదో ఒక ప్రాజెక్టుకి దానికి బూచి
12 సలహాదారులు వీళ్ళందరూ 1200 మంది.
1200 మంది ఉన్నారా స్వామి, 89 మంది సలహాదారులు అనాథరైజ్డ్గా హైకోర్టు జడ్జి కాడికి ఎక్కువ జీతాలు తీసుకున్న దౌర్భాగ్యులు దగులుబాజీలు ఉన్నారు ముఠా. అందువల్ల ఈ ముఠా సభ్యులందరినీ అరెస్ట్ చేసి రెవెన్యూ నోటీసులు ఇచ్చేసి అర్హత లేనివాడు తిరుపతికి పోతే ఎట్ట ఉంటుందో అటువంటి బ్యాచ్ ఉంది, డెకాయిటీ బ్యాచ్.
ఓకే.
అందువల్ల వీళ్ళ కాడ రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి రికవరీ చేయమని ప్రజలు కోరుకుంటున్నారు. మేనమేషాలు లెక్కించబడి ఇంతవరకే కొమ్మినేని శ్రీనివాసరావు గారికి లెటర్ ఇలా, ఒరే నువ్వు ఎంత వాడుకున్నావు ఏం ఖర్చు పెట్టినావు చెప్పమంటే చెప్పడం వాడు. ఇవాళ వాడు మీడియా సలహాదారులుగా ఢిల్లీలో కూర్చొని పెట్టుకొని అమరగాడికి వాడికి నోటీస్ ఇవ్వాలిగా.
అన్నీ జరుగుతాయండి. ఎక్కడ గత ప్రభుత్వంలో ఎవరెవరు ఎంత దోచేశారు అన్నీ కూడా లెక్కలు తీస్తోంది ప్రస్తుత ప్రభుత్వం. అంతా చట్ట ప్రకారం చేస్తామని చెప్తున్నారు. ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ, ఇంతకుముందు మీరు లిస్ట్ చెప్పారు ఎక్కడెక్కడ ఏం అభివృద్ధి జరుగుతుంది, ఏ రంగాల్లో అభివృద్ధి జరుగుతుంది, అవన్నీ చేసుకుంటూ చట్ట ప్రకారం గతంలో చేసినటువంటి రాజకీయ ముసుగులో చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా వెలికి తీస్తాం, అరెస్టులు చేస్తామని చెప్పి చెప్తానే ఉన్నారు. సో ఆ విధంగా జరగాలని కోరుకుందాం. Thank you very much Madhusudan Reddy గారు, కనకదుర్గ గారు, మీకు కూడా thank you very much madam. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ప్రభుత్వం అభివృద్ధి ఒక మహాయజ్ఞంలా కొనసాగుతుంది, మరొక వైపు అరెస్టుల పరంపర ఇదే విధంగా కొనసాగుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి సంక్షేమం మరింత, ఎందుకంటే పెట్టుబడులు వెలుగులో వస్తున్నాయి. మన మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు ఉన్నటువంటి బిల్ గేట్స్ గారితో మీటింగ్ జరిగింది. ఏ ఏ రంగాల్లో సాంకేతికతను జొప్పించాలి, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఏ రంగంలో పెట్టుబడులు పెట్టాలి, అవన్నీ కూడా ఎంఓఏలు కుదురుస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో, పోయిన పరిశ్రమలు కూడా మళ్ళీ వస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర సహకారంతో ఆంధ్రప్రదేశ్ వడివడిగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఒకవైపు దుర్మార్గుల ఆట కూడా కడుతున్నటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. సో ఇది ఇదే విధంగా ఈ అభివృద్ధి పరంపర కొనసాగాలని కోరుకుందాం. Thank you very much. ఇది వాళ్ళ హాట్ పాప్కార్న్ డిబేట్.